హాయ్ అండి, నేనైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని చెప్పాం కదండి. వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అయితే మాకైతే మా అత్తయ్య ఈ డ్యూటీ అయితే అప్పచెప్పింది. ఏ డ్యూటీ అంటే పప్పు రుబ్బడం డ్యూటీ. రేపు అయితే చుట్టాలు ఎక్కువ మంది వస్తారు కదా Dhana, అందుకనేసి కొంచెం రుబ్బి పెట్టి అమ్మ అనేసి అన్నది. అందుకే నేనైతే పప్పు అయితే రుబ్బేస్తాను గ్రైండర్లోన. ఇంకేటి విషయాలండి, అందరూ భోజనాలు చేశారా? ఇప్పుడైతే టైము 8 అయితే అవుతుందండి. మేమైతే భోజనం చేసాము. చేసిన తర్వాతే మా అత్తయ్య అయితే ఈ డ్యూటీ మాకు అప్పచెప్పింది. కానీ ఎక్కడికైనా పండగకి గట్ట వెళ్తే సరదాగా ఉంటుందండి. మనం ఏ పని చేసినా సరే ఆ థ్రిల్లే వేరేగా ఉంటుంది. ఎందుకంటే ఎలాంటి పని అయినా సరే మనకు సరదాగానే ఉంటుంది. అందరితోటి కలిసి వెళ్తే ఆ సరదా వేరే కదండి. ఊరు పండగ అయితే అస్సలు ఇప్పుడే జనాలు అయితే అస్సలు ఖాళీ లేదండి. రేపైతే ఇంకా చాలా జనం వస్తారు. అసలే 20 సంవత్సరాలకు ఒకసారి చేస్తారంట ఇది ఈ పండగ. అందరూ భోజనాలు చేస్తారండి. మేమైతే భోజనాలు చేస్తాము. చేసిన తర్వాత అయితే నేనైతే ఈ డ్యూటీలో దిగాను. ఇంకేటి విషయాలండి మరి. Okay, bye.